శ్రీకాళహస్తీశ్వరాలయంలో పరదేశీయులు సందడి చేశారు. గోపురాల సౌందర్యం, తెలుగు భోజనానికి ముగ్ధులైన ఇంగ్లాండ్ డెలిగేషన్. విదేశీ పర్యాటకులు భారత్ రుచులు, అభిరుచులు, కట్టుబొట్టు, సాంస్కృతిక సాంప్రదాయం ఎంతో అద్భుతమైందని అంటున్న విదేశీ పర్యాటకుల విశేషాలపై SPURTHI INDIA NEWS ప్రత్యేక కథనం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాళహస్తీశ్వరాలయం దక్షిణ భారత శైవ సాంప్రదాయాన్ని శతాబ్దాలుగా సాక్షిగా నిలబెట్టుకుంటున్న ఈ దివ్యక్షేత్రం శుక్రవారం విదేశీ భక్తుల రాకతో సందడి సందడిగా మారింది. ఇంగ్లాండ్ దేశానికి చెందిన పర్యాటక భక్తుల బృందం మొత్తం ఇరవై రెండు మంది ప్రత్యేకంగా ఈ ఆలయాన్ని సందర్శించి ఆధ్యాత్మిక వైభవాన్ని ఆస్వాదించారు. రాహుకేతు కాలసర్పదోష నివారణ పూజలు నిర్వహించుకున్నారు. ఈ బృందం ముందుగా ఆలయంలో ప్రసిద్ధి పొందిన రాహు కేతు కాలసర్పదోష నివారణ పూజలు నిర్వహించుకున్నారు. ఆలయ వేద పండితుల మంత్రోచ్చారణాల మధ్య జరిగిన ఈ పూజలు వారికి కొత్త అనుభూతిని ఇచ్చాయని సభ్యులు తెలిపారు. తదుపరి వారు స్వామి శ్రీ కాళహస్తీశ్వరస్వామి అమ్మవార్లను దర్శించుకుని ప్రత్యేక అర్చనలు చేశారు. ఆలయంలోని వినాయకస్వామి, సుబ్రహ్మణ్యస్వామి, శనేశ్వరుల విగ్రహాల వద్ద కూడా ప్రశాంతంగా పూజలు నిర్వహించారు. శిల్పకళా సౌందర్యానికి ముగ్ధులైన విదేశీ అతిథులు. ప్రాచీన కాలంలో నిర్మించిన గోపురాల ఘనత, ఆభరణంలా మెరుస్తున్న శిల్పకళ, రాతి స్తంభాలపై చెక్కిన పురాణ కథానికలు ఇవన్నీ చూస్తూ ఇంగ్లాండ్ అతిథులు ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఇంత పురాతన కాలంలో ఇలాంటి సూక్ష్మమైన శిల్పాలు ఎలా చెక్కగలిగారు? ఇది నిజంగా అద్భుతం అని వారు వ్యాఖ్యానించారు. ఆలయ నిర్మాణ శైలి, ద్రావిడ వాస్తు సాంప్రదాయ మహోత్కృష్టత వారికి మంత్రముగ్ధులను చేసింది. తెలుగు ఇంటి వంటకు ఆస్వాదన. ఆలయ దర్శనమనంతరం వారు సమీపంలోని హోటల్లో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన పరంపరాగత తెలుగు ఇంటి భోజనంను ఆస్వాదించారు. అరటితో పరిచిన ఆకుపై వడ్డించిన గోంగూర ఊరగాయ, నిమ్మకాయ ఊరపిండి, పప్పు, సాంబారు రసం, అరటికాయ తాళింపు, కరకరలాడే అప్పడం, చివరగా పెరుగు భళాభళా అంటూ రుచిని ఆస్వాదించారని హోటల్ నిర్వాహకులు తెలిపారు. సాంబారు భళా, అప్పడం కరకరా అంటూ వారు తెలుగు రుచి గురించి ప్రత్యేకంగా పొగిడారు. ఓ పర్యాటక గమ్యం, ఆధ్యాత్మిక కేంద్రమైన శ్రీకాళహస్తి. ప్రపంచవ్యాప్తంగా భక్తులు సందర్శించే ఈ ఆలయంలో విదేశీ పర్యాటకుల సందడి మరోసారి ఈ దివ్యక్షేత్ర ఖ్యాతిని ప్రపంచానికి చాటింది. ఆలయ అధికారులు వారికి ఆలయ చరిత్ర, పురాణ ప్రాధాన్యత, వాస్తు ప్రత్యేకతల గురించి వివరించారు.
వీరి సందర్శనతో ఆలయ ప్రాంగణం ఒక్కసారిగా అంతర్జాతీయ వాతావరణం సంతరించుకుని సందడి సందడిగా మారింది. SPURTHI INDIA NEWS కోసం తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి ప్రతినిధి సోహన్ అందించిన report. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
ఆయన వెంటనే ఇదే ఇది చేశాడు.
Hindu paper.
No, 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 no.
Okay.